మనం dragon fruits harvest చేస్తున్నాం. ఇవాళ హార్వెస్టింగ్ అవుతుంది. ఇప్పటి వరకు ఈ బాక్సులు తెంపినాం. ఇక్కడ ఉన్నాయి ఈ బాక్సులు. ఇక్కడ లైన్ లైన్కి ఇట్లా బాక్సులు పెట్టినాం ఫ్రెండ్స్. లైన్ లైన్కి బాక్సులు పెట్టి తెంపేస్తున్నాం. ఇంకా మనకి ఇక్కడ వరకు అయిపోయినాయి. ఈ ఏరియా వరకు ఇంకా లాస్ట్ 2 లైన్స్ ఉన్నాయి అక్కడ. ఈ పై వరకు అయిపోతున్నాయి. ఇంకా మనకి ఇక్కడ కింద ఉన్నాయి, మొత్తం కింది లైన్లు ఉన్నాయి చూడండి. ఈ పెద్ద బాక్సులు ఇవి. ఇది పెద్ద బాక్సు, అయ్యో చిన్న బాక్సులు. చిన్న అంటే ఇలా 30 kgs పడతాయి, అలా 22 పడతాయి అవి. ఇవన్నీ పెద్ద బాక్సులు చూడండి, ఇవన్నీ పెద్ద బాక్సులు. ఇంకా కింది పక్క ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక కింది పక్క ఫ్రూట్స్ ఎట్లున్నాయో. ఇవి కొంతమందికి ఇంకో ఇట్లా వస్తున్నాయి అనేసి చెప్తారు ఫ్రెండ్స్. ఇవి ఫంగిసైడ్ అని అంటారు. ఇది ఫంగిసైడ్ కాదు, ఏదైనా పురుగు గ్రాస్ అనేది ఎక్కువ ఉండడం వల్ల కూడా అలా పురుగు వచ్చి దీన్ని పైన చిన్న కొరక తింటుంది అనమాట. ఆ ప్రాబ్లం వస్తున్నాయి కొన్నిటికి. ఫంగిసైడ్ ఏం కాదు, అది కొరక తినేది. ఇక్కడ కూడా ఇక్కడ ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. ఇలా వైట్ ఫ్రూట్ ఫ్లవర్ ఓపెన్ అయింది. ఇక్కడ 4 ఫ్లవర్స్ ఓపెన్ అయ్యాయి ఇలా వైట్వి చూడండి. వైట్ ఇది స్టిగ్మా ఉంటుంది ఇలా, పొలినేషన్ స్టిగ్మా ఎట్లా ఉంది, లోపల ఎట్లా ఉంటుంది. ఇవన్నీ ఇప్పుడు తెంపాల్సినవి ఈ రెడ్ కలర్ అన్నీ. ఈ కలర్ నుంచి మనం తెంపేస్తున్నాం, ఇట్లా లైట్ కలర్ నుంచి. అయితే కొన్ని వదిలేస్తున్నాం, ఇట్లా అన్నీ తెంపుతలేము. కొన్ని చిన్న కాయలు ఏమన్నా ఉంటే సైజు చిన్నవి వదిలేస్తున్నాం. అవి మనం నెక్స్ట్ కటింగ్లో చేసుకోవచ్చు అన్నట్టుగా. అంటే జర బ్లాక్ కలర్ ఉంటాయి, ఇంకా దూర దూరగా కాలే, ఇంకా లైట్గా అవుతుంది ఇప్పుడే. అంటే 2 డేస్లో అయిపోతాయి కానీ మనం తెంపడం జరుగుతుంది. చూడండి సైజులు చూడండి, హెవీ సైజులు, హాఫ్ కేజీ ఉంటాయి అండి అవి. ఇక్కడ చూడండి అవి ఫ్రూట్స్ మొత్తం Cutting అయితే ఇవాళ Cutting అయిపోతుంది ఫ్రెండ్స్. మొత్తం అయ్యేటట్లేదు కానీ మొత్తం అవ్వాలంటే మనకి బాక్సులు తక్కువ ఉన్నాయి ఫ్రెండ్స్ మన దగ్గర. మనం అంటే కింది పక్క Cutting చేసిన ఇది దగ్గర దగ్గర 800 గ్రామ్స్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఆల్మోస్ట్ నా చేయి నిండా అయిపోయింది, ఫుల్ వెయిట్ ఉంది అది. సైజు మస్తు సైజు ఉంది అవి. ఇంకా ఇట్లాంటివి కొన్ని వదిలేస్తున్నాము చాలా వరకు. అది థర్డ్ గ్రేడు, గ్రేడ్ నెంబర్ 3 అనమాట అది గ్రేడు. ఇది నెంబర్ 1లో వస్తుంది గ్రేడ్ ఇదంతా. ఇది నెంబర్ 1కి వస్తుంది, ఇది నెంబర్ 2 వస్తుంది ఫ్రెండ్స్. ఇది నెంబర్ 1లో వస్తుంది. ఇది హాఫ్ కేజీ దాకా ఉంటాయి ఫ్రూట్స్. ఇవాళ అయితే హార్వెస్టింగ్ అయితే చేస్తున్నాం ఫ్రూట్స్. ఇలా మార్కెట్ రేపు మార్నింగ్ మార్కెట్కి వెళ్తాం మనము. చూడండి Okay friends, bye. మొత్తం అయిపోయినాక మనం గ్రేడింగ్ చేస్తాము. గ్రేడింగ్ క్లిప్ అనేది వీడియోకి యాడ్ చేసి పెడతాను యూట్యూబ్లో, చూడండి. మన వీడియో నచ్చిన వాళ్ళకి లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్ అండి.